మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో నా తోటి జతపని వారైన దైవ సేవకులకు, మీ కుటుంబాలకు, సంఘములకు మా శుభములు, వందనాలు. అలాగుననే విదేశాలలోనూ ఇతర రాష్ట్రాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలందరికీ, మా ఆత్మీయ సహోదర సహోదరీలకు నా శుభములు, వందనాలు తెలుపుతూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ సంవత్సరములో రెండవ మాసమునకు ముగింపులో మనమున్నాము. ఈరోజు దేవుడు ఈ గురువారము ఇరవై ఏడవ తేదీ మనలను ఆ ప్రభు జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యమును ఆయుష్కాలమును ఇచ్చి మరొక దినం ఇచ్చాడు. అందును బట్టి ఈ దినము ఈ ఉదయకాలమున ప్రార్థనతో మనం ప్రారంభించుదాము. ప్రార్థనలో ప్రతిదీ ప్రభువుకు మనము చెప్పుకుందాం. ప్రభు సహాయమును కోరి ఈ దినమంతయు ఆయన కృపా కాపుదలలు నడుచుదాం. ప్రార్థన చేసిన తరువాత సమూయేలు మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో ఆరవ వచనములో నుండి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను ఆధారం చేసుకొని కొంతసేపు ధ్యానం చేద్దాం. దానికి ముందు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, మీ శక్తి కలిగిన నామమునకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. గడిచిన దినమంతయు నాయన మమ్ములను కాపాడి దేవా, మరి మరొక దినము నాయన మీరు మాకిచ్చినందుకై స్తోత్రాలు. గడిచిన రాత్రంతా మీ కృపలో కాపాడిన దేవా స్తోత్రములు. ఈ దినము మాకిచ్చుటలో మీ ఉద్దేశము, మీ సంకల్పము, మీ ప్రణాళిక మా జీవితంలో నెరవేరునుగాక. అయ్యా, ఈరోజు మేము గతములో వలె నాయన కాక మీ సహవాసములో, మీ సన్నిధిలో గడుపుటకు మీ కృప చూపించండి. వాక్య ధ్యానములోను బైబిల్ పఠనములోను ముందుకు కొనసాగే భాగ్యాన్ని మాకు ఇవ్వమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దేవా, మీ సేవకులముగా మేము వాక్య పఠనములో ప్రార్థనలో గడుపుతూ ఉన్నప్పుడు మీ ప్రజలు నైనా వారికి ఇచ్చిన వృత్తి, ఉద్యోగము కావచ్చు, వ్యాపారము కావచ్చు, నైనా డాక్టర్గా ఉండవచ్చు, ఏదేమైనప్పటికీ కూడా వారు చేసే ప్రతి పనిలో వారికి మీరు నాయన మీ భద్రతను ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా శోధనలు తొలగించండి, విశ్వాసములో బలపరచండి. ఈరోజు నాయన ఎవరైతే దేవా ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఎవరైతే వివాహము కోసం ఎదురు చూస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోనమని మీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా ప్రభువా, మీరే తోడై ఉండి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము. నాయనా తండ్రి, ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి మీ సన్నిధి తోడుగా ఉంచండి, ప్రమాదముల నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా నాయన యవనస్తులు, యవనస్తురాన్లు, వివాహమైన వారు, వివాహము కాని వారు కూడా మద్యానికి బానిసలైపోయి నాయన మీ ఆలయమైన దేహమును పాడు చేస్తూ అదే సుఖము అనుకొని పాపములోని సంతోషము వెతుక్కుంటున్న వ్యసనపరులను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. త్రాగుబోతులను, వ్యభిచారులను, నరహంతకులను మార్చేది కేవలము మీ వాక్యము మాత్రమే ప్రభు.
మీ వాక్యము ప్రతి బిడ్డకు ప్రకటించబడాలి. ఉత్తమమైన సేవకులను ఆశీర్వదించండి. మీ సువార్తను ప్రజ్వల్లిల్ల ప్రజ్వల్లిల్ల చేస్తున్నటువంటి సువార్తికులను బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సువార్త ప్రతి చోట ప్రకటించబడాలి. నాయకులు మారాలి. గొప్పవారు, పెద్దవారు, ఉన్నవారు, చిన్నవారు ఎవరైనా సరే మీ వాక్యమునకు స్పందించి ఇంతవరకు రక్షణ పొందని వారు, ఇంతవరకు యేసుక్రీస్తును ఒప్పుకొనని వారు ఒప్పుకొందురుగాక. మా దేశం బాగుండాలి, దేశంలోని ప్రతి రాష్ట్రం బాగుండాలి, అన్ని రాష్ట్రాలు రక్షింపబడాలి, మా దేశమంతా రక్షింపబడునుగాక. ప్రపంచ దేశాలను సైతము రక్షించగలిగినది మీ వాక్యము మాత్రమే. దేవా, సమాజము చెడిపోయింది. ఎందుకంటే దయగల మా తండ్రి కృతజ్ఞత లేనివారుగా జీవిస్తున్నారు. ప్రభు హృదయములో ఉన్నటువంటి చెడు ఆలోచనలు, కుళ్ళు, ఈర్ష్య, అసూయ, ద్వేషము, అనుమానము, అపకారము చెయ్యాలనే ఆలోచనలు ఎందరిలో ఉన్నాయో అవన్నీ కూడా యేసునామమున తొలగిపోవునుగాక తండ్రి. మంచిగా బ్రతకాలని ఆశ ఉన్నా బలహీనతకు లోనైపోయి ప్రభు బలహీనతకు లోనైపోతూ ఉంటున్నారు. ప్రభు, ఒకవేళ నాలో మాలో కూడా మంచిగా బ్రతకాలని, మీలో ఎదగాలని ఉన్నా ఏదైనా బలహీనత మమ్మను బల బలహీనులను చేస్తుంటే, పౌలు చెప్పినప్పుడు ఎప్పుడు నేను బలహీనుడనో అప్పుడే బలవంతుడను అన్నట్లు మా ప్రక్కన మీరు నిలిచి మమ్మను బలపరచమని ప్రార్థిస్తున్నాము. మమ్ములను ఆత్మీయంగా బలపరిచి దుర్నీతి నుండి మమ్మలను విడిపించి మీరు మహిమను పొందండి ప్రభు. అయ్యా, మేము చేసిన ప్రతి పాపమును బట్టి దేవా మీ పాదాల సన్నిధిలో పశ్చాత్తాపపడుతున్నాము తండ్రి. తెలిసి తెలియక మాట వలన కావచ్చు, చూపు వలన కావచ్చు, అంతరార్థంలో అంతరంగములో కూడా నాయన మేము ఏదైనా చెడుగా ఆలోచించి ఉంటే దానిని క్షమించి దేవా ఈ దినమంతా కూడా మీ సన్నిధి కాంతి మీలో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా, మమ్మలను క్షమించి మా కోసము సెలువలో కార్చిన మీ రక్తములో మమ్మలను కడిగి శుద్ధి చేయమని ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా ఇక నుండి నాయన ఎవరైనా సరే, అందులో నేనైనా నా ఇంటి వారైనా పాపములో పడకుండా మీ పరిశుద్ధాత్మ సహాయముతో సన్మార్గములో మమ్మల్ని నడిపించండి ప్రభు. ప్రభు, ఈరోజు ఎవరిని బాధ పెట్టకుండా అందరితో సమాధానము కలిగి నడిచేలా సహాయము చేయండి ప్రభు. ఈరోజు నుండి హృదయశుద్ధి కలిగి మీ సహవాసంలో సంతోషంగా సాగిపోవాలనే ఆలోచన కలిగిన వారికి గొప్ప భాగ్యమును మీరు అందించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రేమ, క్షమాపణ వంటి మీ స్వభావముతో మా హృదయాన్ని నింపండి అయ్యా. అపవిత్రతలో పడకుండా అనుదినము మమ్ములను తప్పించమని అడుగుతూ ఉంటున్నాం తండ్రి. మీకే స్తుతి స్తోత్రాలు దేవా. మా సమాజమును బాగు చేయండి. అనాథలను, బీదలను, విధవరాండ్లను, అంగవైకల్యము కలిగిన వారిని, వృద్ధులను సైతము నాయన ఆదరించి దీవించండి. బెగ్గర్స్ని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. నోరు లేని జీవులకు కూడా ఆహారం అందక ఆకలితో చనిపోతూ ఉంటున్నాయి. ఇలా ఆకలి బాధలు మానవులకు కూడా ఉన్నాయి తండ్రి. సహాయం చేయండి దేవా, మీకే వందనాలు. దొంగలను మార్చండి, వ్యభిచారికులను మార్చండి. మార్చే దేవుడవు నాయన.
దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వారికి స్వస్థతలు కలుగ చేయండి. మా ఆత్మీయ బిడ్డలు కొందరు వైద్య వృత్తిలో ఉన్నారు, కొందరు వైద్య వృత్తి కొరకు చదువుతున్నారు. అలాంటి వారందరినీ కూడా అందులో నిశాంతును జ్ఞాపకం చేసుకుని కోరుకుంటున్నాము. తండ్రి, మీకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ముఖ్యంగా ఈరోజు ఆయన మా ఆత్మీయ బిడ్డ తండ్రి మరి తాను విదేశాలకు వెళ్ళడానికి షారోన్ సిద్ధపడుతుండగా ఆ బిడ్డను క్షేమముగా ఫ్లైట్ ఎక్కిది మొదలుకొని తను దిగవలసిన గమ్యస్థానము దిగి తన గృహమునకు చేరు పర్యంతం వరకు తోడుగా ఉండండి. తన అన్నను తల్లిదండ్రిని దీవించండి. ఆయన గతంలో నాయన మొన్నటి దినమున నూతన గృహ ప్రవేశం జరగడానికి అనుమతించినందుకు స్తోత్రాలు. గృహాలు లేని వారికి నూతన గృహాలు నిర్మించుకునే భాగ్యమును కలుగచేసి అప్పులలో ఉన్న వారికి అప్పుల బాధను తొలగించే భాగ్యమును ప్రసాదించండి. అప్పులను తీర్చుకునే మార్గమును చూపించమని కోరుకుంటూ ఈ ఉదయకాలమున ప్రార్థనతో మీ పాదాల సన్నిధికి వచ్చి ఉండగా ఈ దినమంతయు కృపాక్షేమములు మాకు కలగచేసి మీరు మహిమను పొందామని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని సన్నిధి మనకెల్లరికీ సదా తోడే ఉండునుగాక. Amen, amen. May God bless you. ప్రభునందు ప్రియమైన వారలరా, పాత నిబంధన గ్రంథములో సౌలు మనకు బాగా తెలుసు. ఇశ్రాయేలీయులకు మొదటి రాజుగా వ్యవహరించాడు. అయితే ఈ సౌలు తన తండ్రి గార్ధబములు కనపడకుండా పోయినప్పుడు ఆ తండ్రి గార్భములు గార్ధబములను వెతుక్కుంటూ వస్తాడు. అయితే అవి దొరకని కారణము చేత మనము తిరిగి వెళుదము రమ్ము, గార్ధబముల కొరకు చిందింపక నా తండ్రి మన కొరకు విచారపడు పడునేమో అని సౌలు తన యొద్ద ఉన్న పనివానితో చెప్పినప్పుడు ఆ పనివాడు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే సమూయేలు మొదటి గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనములో, ఈ పట్టణములో దైవజనుడు ఒకడున్నాడు, అతడు బహుగనుడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును, మనము వెళ్ళవలసిన మార్గము అతడు మనకు తెలియచేయునేమో, అతని యొద్దకు వెళుదాము రండి అని చెప్పెను. ఈ పనివాడు సౌలుతో చెప్పినప్పుడు సౌలు వెళ్ళాడు. ఇక్కడ ఆ విషయం ఏంటంటే, దైవజనుని ఏర్పాటు చేసుకున్నది ఒక సంఘము కాదు, ఒక నాయకుడు కాదండి. నాయకుడు మనుషులలో నుండి వస్తాడు. దైవజనుడు దేవుడు ఏర్పాటు చేసుకుంటే పరిచర్యకు పిలువబడతాడు. దైవజనుడు దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడు, నాయకుడు ప్రజలు ఏర్పాటు చేసుకున్నవారు. కనుక దైవజనుని ద్వారా లభించే ఆశీర్వాదాలు ఏంటో మనం చూద్దాం. ఒకటి, దైవ సేవకుని మాటను దేవుడు రూఢిపరచువాడు. దైవజనుని ద్వారా విశ్వాసికి ఈ క్రింది ఆశీర్వాదాలు కలుగుతాయి. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మీరు చదువుకోనండి. ఒకటి, ఆర్థిక పరమైన బాధలు విశ్వాసికి తొలగిపోతాయి. రాజుల రెండవ గ్రంథం నాలుగో అధ్యాయం ఏడవ వచనము. ఇక రెండు, అనారోగ్యములు, వ్యాధులు విశ్వాసులో నుండి తొలగిపోతాయి, స్వస్థత పొందుకుంటారు. రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మూడవది, కరువులో కాపాడబడతారు, ఇబ్బందులలో కాపాడబడతారు. విశ్వాసి చక్కగా పోషింపబడతాడు. రాజుల రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనము. ఇక నాలుగు, గర్భఫల ఆశీర్వాదములు పొందుకుంటారు. సంతానము లేని వారికి సంతానము కలిగిస్తాడు. దైవజనుడు ప్రార్థన చేయగా దేవుడు కార్యము చేస్తాడు. రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాల వరకు. ఇక ఐదు, దైనందిన జీవితంలో వారు అనగా విశ్వాసులు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అపోస్తలుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మూడు వచనాలు. ఇక ఆరు, నిజదేవుని గురించి అనేకులకు తెలియచేస్తాడు దైవజనుడు. అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనాల వరకు. ఏడు, సరి అయిన ప్రవర్తన వాక్యము ద్వారా దైవజనుడు నేర్పిస్తాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారు నుండి పదిహేడు వచనాలు. ఇక ఎనిమిది, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టుట చేస్తాడు దైవజనుడు. కొలసి మొదటి పత్రిక కొలసి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. తొమ్మిది, దైవజనుడు విశ్వాసముతో ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును. ఆమెన్. నీవు దైవజనుని మాట విన్న ఎడల నీ జీవితంలో గొప్ప కార్యములు చూస్తావు, చూచుదువుగాక. ఆమెన్. శుభోదయం.